హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు చాలా రోజులైంది ఫుల్ వీడియో పెట్టేసి, ఎందుకంటే ఈరోజు పెడదాం రేపు పెడదాం అని ఇట్లే అయిపోతుంది. కానీ బ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తేనే అంట యూట్యూబ్ నుంచి అయితే మనీ అయితే వస్తుందంట. సరేలే అనేసి కంటిన్యూ చేద్దాం అనుకుంటాను, మళ్ళీ పది పదహైదు రోజులు చేయను, మళ్ళీ చేద్దాం అనుకుంటాను, మళ్ళీ ఒక వారం చేయను, ఇట్టే సరిపోతుంది. ప్లీజ్ చూసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇప్పుడు నేను మామిడికాయ ఊరగాయ అయితే వేస్తున్నాను, చూపిస్తా ఒకసారి చూడండి. అయితే నేను పచ్చి మామిడికాయలు ఉప్పు పసుపు వేసి నైట్ అయితే ఊరబెట్టేసాను. మళ్ళా ఇప్పుడు మధ్యాహ్నం అయితే మిరప్పొడి, ఆవాలు పొడి కొట్టుకున్నాను, మెంతులు పొడి కొట్టుకుని కలిపేసాను. తర్వాత వచ్చేసి నూనె అయితే ఒక లీటర్ అయితే కాంచుకున్నాను సన్ఫ్లవర్ ఆయిల్. దాంట్లో తెల్లగడ్డలు, ఎండుమిరపకాయలు కొన్ని అయితే కాంచుకుని దాంట్లో ఎండుమిరపకాయలు తెల్లగడ్డలు అయితే పాయలు వేసాను. ఇంకా నూనె చల్లారినాక మామిడికాయలు వేసి కలబెట్టేయాలి. ఇప్పుడైతే నూనె చల్లారుతుంది. వచ్చి మంగళవారం మంగళవారం అయితే మీ ఇద్దరు మీ రెసిపీ అనేది అయితే వస్తుంది. నాకైతే వచ్చింది అది ఈ వారం అయితే కొంచెం స్పెషల్గా అయితే వచ్చింది. అది మీకు తమ్నైల్లో పెడతాను చూడండి, ఎట్లా వచ్చింది ఏమనేసి అని. గేమ్ ఆడండి గేమ్ ఆడండి అంటా ఉన్నారు, కానీ నాకు గే దాంట్లో ప్రాసెస్ ఎట్లా చేయాలి, ఎట్లా గేమ్ ఆడాలి, ఎట్లా ఏమని నాకైతే ఏం అర్థం కావట్లేదు. కానీ వచ్చిన దాన్ని మీకు పెడతాను, అప్లోడ్ అయితే చేస్తాను. ఎవరైనా కొత్త ఛానల్ ఉండే వాళ్ళైతే తెలుసుకుంటారు, ఓహో ఇట్లా రెసిపీ అనేది ఇలా వచ్చిందా అనేసి అని అయితే తెలుస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, లీవులకి అందరూ ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. ఇంకొక కొన్ని రోజులే కాబట్టి మళ్ళీ స్కూల్లో ఓపెనింగ్ అయిపోతాయి కాబట్టి ఫుల్ ఎంజాయ్ అయితే చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ అయితే తప్పనిసరిగా చేయండి. కామెంట్ అసలు ఎవరు కామెంట్ చేయట్లేదు. మీరు కామెంట్ చేస్తే దానికి నేను రిప్లై ఇస్తాను. ఓకే అండి, బాయ్.